ఓం మహాగణాధిపతి ఓం మహా సరస్వతి అనమా శివాయువేనమా జయ గురు దత్తాత్రేయన్మ యాదేవి సర్వృతి మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ గురు దత్తాత్రేయన్మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతీయ ప్రాముఖ్యతమంతా కూడా ఈ రోజున తెలుసుకుంటాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మంతా కూడా అక్షయతృతి రోజున ఎటువంటి దానాలు చేసుకోవాలి ఎటువంటి పరిహారం చేసుకుంటే కనుక అఖండమైన లక్ష్మి కుబేర అనుగ్రహం కలుగుతుంది తన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడి అనంతమైన రాజయోగం కలగడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చేసుకుందాం ప్రధానంగా అక్షయ తృతి ప్రాముఖ్యమంతా చూసుకుంటే మహాలక్ష్మి యొక్క ఆవిర్భావం జరిగిన తర్వాత మహాలక్ష్మి యొక్క కళ్యాణం అంతా కూడా మహావిష్ణువు యొక్క కళ్యాణం లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా అక్షయ తృతి రోజున జరిగిందని చెప్పేసి ఈ యొక్క కుబేరుడికి అంతా కూడా ఈ యొక్క మహా మహాదేవుడంతా కూడా ఈ రోజున మనకి నవనితృకి అధిపతి అయ్యే విధంగా వరాన్ని పొందే విధంగా చేశారని చెప్పేసి ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా స్కంద పురాణంలో అంతా కూడా చెప్పిన విధానంగా స్కంద పురాణంలో ఎవరైతే కనుక బ్రాహ్మణోత్వం కానీ విధవాళ్ళకు కానీ ఈ యొక్క యాచకులైనా యోగి పొంగోలకైనా కానీ ఈ యొక్క సాధువులకైనా కానీ అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అక్షయ తృతీయ రోజున ఏ పుణ్యకార్యం చేసినా అక్షయ ఫలితాన్ని వస్తుందని చెప్పేసి మనకి స్కంద పురాణంలో చెప్పిన విధానంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే స్కంద పురాణం ప్రకారంగా దానానికి విశేషమైన ఫలితంగా చెప్పారు ఈ యొక్క అక్షయ తృతి రోజున బంగారం కొనాలని చెప్పేసి ఎక్కడ ఏ శాసనలో లేదండి ఏ ప్రాసతోటి మనకంతా కూడా బంగారం అనేది ఈ యొక్క కలిపురుషుడి యొక్క ఆధీనంలో ఉంటుంది కావున బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ప్రధానంగా కొంచెం శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఏ శాసనలో కూడా అక్షయ తృతి రోజుననే బంగారం కొనాలి అని చెప్పేసి లేదు ఇక్కడ కూడా ఈ యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే అక్షయ తృతి రోజున దానానికి అన్నదానానికి మీరు తోచిన పోతే బీదవాళ్ళకి ఏదైనా దానం చేయడం కానీ వస్త్రదానం చేయడం కానీ దాని ప్రాముఖ్యత అంతా కూడా చెప్పడం జరిగింది మీకు ఏ దానం చేసుకుంటే ఏ ఫలితం వస్తుంది ఏ దానం చేసుకోవడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి వైకుంఠలోక ప్రాప్తి శాశ్వత పరబ్రహ్మలోక ఒక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతి రోజున లక్ష్మీ కుబేర వ్రతమనే వ్రతాన్ని సాయంకాల వేలులో ఆచరిస్తూ ఉంటారు తామర పూలతోటి మహాలక్ష్మి ఆరాధన సహస్రనామాతో ఆచరణ చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిసి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అక్షయ రోజున ప్రధానంగా మీరంతా కూడా ప్రతి ఒక్క వాళ్ళు ఈ యొక్క లక్ష్మి కుబేర వ్రతాన్ని ఆచరించుకోవడం మహాలక్ష్మి అష్టోత్తర నామాలతోటి ఈ యొక్క రోజాపులతో కానీ మల్లె పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ తామర పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండమైన రాజ్యం కలుగుతుంది మహాలక్ష్మి యొక్క సహస్రనామాలను నామాల్ని ఆచరించుకోవడం వల్ల ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే నమ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఒక లక్ష్మీనారాయణ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలుగుతుంది యజ్ఞాతి కృతువులు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది యజ్ఞాలు చేసుకున్న హోమాలు చేసుకున్న అన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు ఏం చేసినా కానీ దానాలు చేసుకున్నా కానీ కోటి రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది వంద రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వ్యాపారం అభివృద్ధి వస్తుంది ఎటువంటి ఉన్నా కానీ తిరిగిపోయి శీఘ్రంగా అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది అని చెప్పేసి పురాణం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గొడుగును దానం చేసుకుంటారో అక్షయ తృతి రోజున మీకు ఎటువంటి కష్టాలున్నా కానీ తిరిగిపోయి గ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అని బ్రాహ్మణోత్వం కూడా ప్రధానంగా మామిడి పండ్లను దానం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగాన్ని రాసిపెట్టి ఉంటుంది భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షాలు కలుగుతాయని చెప్పేసి అని అంటారు మామిడి పళ్ళంతా కూడా దానం చేసుకోవడం వల్ల యోగాన అనేది యోగకరంగా ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది తర్వాత ఎవరైతే కనుక దానమైన దానం అనేది దానం ఉంటుందన్నమాట దానం అంటే మంచి కుండనంతా కూడా మట్టి కుండను తీసుకొని దాన్ని శుభ్రం చేసి మంచినీరు అంతా కూడా దాంట్లో పోసి గంగాదేవిగా భావించిన మంచినీరుతో ఉన్న కుండనంతా కూడా వేద బ్రాహ్మణోత్మికని తెలిసి బ్రాహ్మణానం మమ్మ దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఈ యొక్క మహావిష్ణు స్వరూపకు ఉన్న బ్రాహ్మణోత్మిక కూడా వేదోక్త ప్రకారంగా మమ సర్వ దోష నివారణ సిత్యర్థం మన అఖండ ఐశ్వర్య కటాక్ష సిద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధి సిద్ధ్యథం అనే సంకల్పంతో ఈ యొక్క మన మనపూర్వకంగా మనకి ఎటువంటి కోరికతోటి దానం చేస్తున్నాము ఆ సంకల్ప పూర్వకంగా తీసుకొని దక్షిణ పూర్వకంగా బ్రాహ్మణోత్వం కంతా కూడా ఊతకంబోదానం అనేది దానం చేసుకోవడం వల్ల రాజయోగం అనేది రాసి పెట్టుంటుంది ఉంటుంది మీ యొక్క జీవితంలో అంతా కూడా అక్షయ తృతి రోజున ఎవరైతే ఫలదానాన్ని చేస్తారో మీకు అన్నానికి అంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటుంది ఏ జన్మలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎక్కడున్నా కానీ అన్నానికి లోటు లేకుండా ఉంటుంది జలదానం చేసుకోవడం వల్ల ఈ యొక్క చలివేంద్రం అనేది చలివేంద్రం పెడుతూ ఉంటారు అందరికి కూడా ఎండాకాలంలో చలివేంద్రంలో అంతా కూడా మీరు జలాన్ని సమర్పించారు పెంచడం వల్ల అందరికీ కూడా మానవులకంతా కూడా ప్రధానంగా మీరు భక్తులకంతా కూడా జలదానం చేసుకోవడం వల్ల మీరంతా కూడా ఎటువంటి కష్టాలంతా కూడా పోయి మీకు ఎటువంటి జన్మలో కూడా ఆకలి దప్పి కలికి జలానికంతా కూడా లేకుండా ఉంటుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఎవరైతే కనుక వస్త్రదానాన్ని జస్ట్ వస్త్ర వస్త్రదానం అంటే మంచి బట్టలంతా కూడా దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్వం కానీ బీదవాళ్లకు కానీ లో కానీ ఈ యొక్క అనాథాశ్రమంలో కానీ చేయడం వల్ల బీదవాళ్ళకంతా కూడా దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది గోమాతక అంతా కూడా గోశాలలో పచ్చిక కాతలక గ్రాసం అంతా కూడా సమర్పించడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది లక్ష్మీ కుబేర అనుగ్రహం కలుగుతుంది ఇక్షాయ కుబేరా నమ అనే నామంతోటి చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి అనంత ఐశ్వర్యం దేహిమే నమస్వాహ నమస్వాహా అని నామాన్ని చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోషాలంతా కూడా తెలిపాయి యక్షరాజైన నవదినేత అధిపతి అయిన అంతా కూడా అధిపతి అయిన ఈ యొక్క కుబేరానుగ్రహం అంతా కూడా లభిస్తుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది నవనీతలంతా కూడా అఖండమైన ధరధాన్యాది సమృద్ధి కలుగుతాయి మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా అని చెప్పేసి అని ఈ యొక్క అక్ష ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క అక్షయతృతి రోజునే ఈ యొక్క హైగ్రీవ జయంతి అంతా కూడా జరిగింది తర్వాత పరశురాముడి యొక్క జయంతి అంతా కూడా జయిందని జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటారు ఈ యొక్క ఆదిశంకరాచార్య అంతా కూడా ఆది శంకరాచార్య సద్గురైన ఆది శంకరాచార్య వరుణి కూడా ఈ రోజునే మనకంతా కూడా కనగధార స్తోత్రమే స్తోత్రం అంతా కూడా అందించారు మానవాళికంతా కూడా ప్రధానంగా ఒక ఇతిహాసం ప్రకారంగా ఆది శంకరాచార్య జయంతి రోజు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆది శంకరాచార్య స్వామివారు ప్రధానంగా ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని చేయడానికి ఒక ఇతిహాసం అనేది కత్తానే ఉన్నది ప్రతిరోజు విధంగా యాచకం చేసి వాళ్ళు భోజనం చేయాల్సి ఉంటుంది సాధువులంతా కూడా ఒక రోజున ఒక బీద ఆ బీద ఒక అవ్వ ఒక ముసలావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళారు యాచకం చేసి భోజనం చేసుకుందాం అని చెప్పేసి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ బీదరాలైన ఆ యొక్క ముసలావిడ అంతా కూడా ఆయనకి ఆ కడు బీదరాలు అనమాట దరిద్రమైన స్థితిలో ఉంది ఏమీ ఇవ్వడానికి ఏమి లేదు ఇంట్లో అంతా కూడా ఇల్లంతా కూడా వెతికేసి ఒక ఉసిరికాయ మాత్రమే దొరికింది చిన్న ఉసిరికాయనే అనమాట నా ఇంట్లో నాకు దొరికిందంతా కూడా ఈ ఉసిరికాయ మాత్రమే ఉంది దానం ఇవ్వడానికి మీ దగ్గర అంతా కూడా ఏం లేదు మాకు ఈ దానం ఇవ్వడానికి అని చెప్పగానే ఈ యొక్క ఆమె దుస్థితిని చూసిన ఆదిశంకరణ్యులంతా కూడా స్వామివారంతా కూడా గురువుగారు ఆయన ఆదిశంకరాచార్య స్వామివారు అంతా కూడా ఆమె పరిస్థితిని చూసి అవ యొక్క పరిస్థితిని చూసి మహాలక్ష్మి దేవితోటి ఇట్లన్నారట అమ్మ ఈ ముసలావిడికి దానం చేయడానికి ఎటువంటి పరిస్థితి లేదు నాకు నేను ఒక పరమేశ్వర స్వరూపంగా ఉన్న నేను సాధువునైనా నాకు దానం ఇచ్చే పరిస్థితి కలిగించే విధంగా ఈమెకు ఉసిరికాయ దానం చేసింది కావున ఈవిడికంతా కూడా ఆ ఉసిరికాయ ఎంత పరిమాణంలో ఉందో ఆ ఉసిరికాయనంతా కూడా బంగారు ఉసిరికాయలంతా కూడా కనక ధరలాగా వర్షంలాగా వర్షం వర్షమంతా కూడా కురిపించే విధంగా అనుగ్రహించాలని చెప్పేసి కనకధర ధర స్తోత్రంలో అంతా కూడా స్తోత్రం చేయడం వల్ల ఈ యొక్క కనకదార స్తోత్రం ప్రభావం వల్ల ఉసిరిక వర్షం అంతా కూడా కలిసింది ఆమెకంతా కూడా కష్టాలంతా దొరికిపోయి మోక్ష జ్ఞానం కలిగిందని చెప్పేసి ఇతిహాసం చెప్తాం జరుగుతుంది ఆ ఉసిరికాలకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఉసిరిక దానం చేసుకోవడం వల్ల కూడా అఖండమైన జ్ఞానప్రాప్తి ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది అని చెప్పేసి నాడుగా చెప్తాం జరుగుతుంది ప్రధానంగా అక్షయ తృతి రోజు ఎవరైనా అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది పితృదోషము పితృశాపం నుంచి బయటపడుతూ ఉంటారు వంశాభివృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా తామరపులతోటి శ్రీ సుప్త విధానంగా యజ్ఞాధికృతులలో ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సర్వశత్రు వినాశనం కలుగుతుంది సర్వకర్మ విమోచనం కలుగుతుంది ఈ యొక్క కనదారక స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోవడం వల్ల ఎటువంటి కష్టాలున్నా కానీ తెలిగిపోతాయి అన్నదానం చేయాలి తర్వాత ఫలదానం చేయాలి వంశాభివృద్ధి కోసం అని చెప్పేసి మీరు ఎటువంటి పూజలు చేసుకున్నా కానీ శివాభిషేకం చేసుకున్నా కానీ మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాధికృతలు కలుగుతుంది చెప్పులు గొడుగు ఇవన్నీ కూడా దానం చేసుకోవడం వల్ల నరకబాదాన్ని నుంచి బయటపడి వంశాభివృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోకము స్వర్గలోక ప్రాప్తం కలుగుతుంది మీకంతా కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి యమద్వారం అనే దర్శన భాగ్యం కలగకుండా మీకంతా కూడా శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి స్కంద పురాణ ప్రకారంగా చెప్పడం జరుగుతుంది జయత్రయామ సింహరాశి వాళ్ళకి మేలైన మాస ఫలితాలతో భాగంగా విశ్వభసు నామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే రోజున మీరంతా కూడా సింహరాశి వాళ్ళు సూర్యారధనం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు వేయడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయ నమ అర్కాయనమా మిత్రాయనమా భానమైనమా పూషాయనమా ప్రసండ తీసే నమ నమః ప్రచండ మార్తాండాయన మహా ఇటువంటి నామాలతోటి ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల శ్రీమిత్రాయన మహానామంతో జపం చేసుకోవడం వల్ల సంపూర్ణ శరీర ఆరోగ్యము ఆత్మశుద్ధి జరగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా లక్ష్మీ వీర వ్రతాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేసుకోండి ఈ యొక్క అక్షయ రోజున దాన ధర్మాలు చేసుకున్న వాళ్ళకి పుణ్య పుణ్యప్రాప్తి కలుగుతుంది ఇచ్చిన వాడికి ఇచ్చినంత ఫలితం కోటిరేటు ఫలితం వస్తుంది కావున మీరు దానాలు చేసుకోవడానికి వెంటి గిన్నెను దానం చేసుకుంటే కనుక బ్రహ్మలోక ప్రాప్తి శాశ్వత వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందట రజిత పాత్రనంతా కూడా దానం చేసుకోవడం వల్ల మీరంతా కూడా వంశాభివృద్ధి కలుగుతుంది కీర్తి ప్రతిష్ట పెరగడానికి ఆస్కారం ఉంటుంది పితృదోష నివారణ జరుగుతుంది వెండికి ఎవరైతే దానం చేస్తారు అక్షయ తృతి రోజున పితృదోష నివారణ జరుగుతుందట వంశాభివృద్ధి కలుగుతుంది మీ పితృదేవతలకంతా కూడా ఎవరైతే గతించి ఉన్నవాళ్ళు వంశంలో వాళ్ళు అంతా కూడా గతించిన వాళ్ళంతా కూడా పుణ్యలోకంలో ఉండే వాళ్ళకంతా కూడా శాశ్వత ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వైకుంఠ లోక ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుందట వస్త్ర దానం చేయండి కీర్తి ప్రతిష్టలు మంచి పేరు ప్రఖ్యాతలు కలించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే సింహరాశి వాళ్ళు సినీ రంగంలో ప్రవేశం చేసి మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో రాజశ్యామల యాగాన్ని ఆచరించుకోవడం వల్ల కానీ లక్ష్మి కుబీర హోమాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగము ధనతామ్యాది అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున వివిధ వృత్తుల్లో వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కూడా అక్షయ తృతి రోజున దానాది కార్యక్రమాలు ఆర్చించుకోవడం వల్ల మామిడి పాలని బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ దానం చేయడం వల్ల మీకంతా కూడా రాజయోగము వ్యాపారంలో అభివృద్ధి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క హై గ్రీవ స్వామి యొక్క స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం విండంగాన్ని చదవడం వారిని చేయడం వల్ల గురు తోటి మీరంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది జయ గురు దత్తాత్రేయన్మ శ్రీ గురు దత్తాత్రేయ నామాన్ని జపం చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి యక్ష తృతి వృత్స వీరంతా కూడా మీషాది ద్వాదశ్రాసు వాళ్ళంతా కూడా ఎవరైతే అన్నదానం చేస్తుంటారో మీకంతా కూడా ధనధాన్యాది సమృద్ధికి కలగడానికి వంశాభివృద్ధి కలగడానికి కష్టాల నుంచి పెడపడానికి మీద వాళ్ళకి ఈ యొక్క అనాథాశ్రమంలో మీరంతా కూడా అన్నదానం చేస్తూ ఉంటారు మీ చేత్తో వర్ణన చేసి ప్పుడు అంతా కూడా వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం అంతా కూడా మీకు రక్షగా ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రతినించం కూడా మీరు ఎప్పుడైతే కనుక పక్షులకి ఆహారం లాగా ఏమైనా వేస్తూనే ఎక్కువ అంతా కూడా ఒక చిన్న మట్టి పాత్రలో జలమంతా కూడా నింపి పక్షులకి జలమంతా కూడా దాహార్త తీసే విధంగా పెట్టండి మీరంతా కూడా ధనధాన్యాదవృద్ధి కలగడానికి కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శరీర రుగ్మతులు ఆరోగ్య అనారోగ్య ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కావున తిల్లలు దానం చేసుకుంటే కనుక శనిశ్వరు అనుగ్రహం కొట్టి మీరంతా కూడా రాజీవం అనేది రంగు ఉంటుంది బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ మాసంతంలో మీకు శుభకార వ్యయం శుభకార్య నిమిత్తం అంతా కూడా ఖర్చులు పెరుగుతుంటాయి కావున మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది జయ గురు దాత్ర